Hello friends, welcome back to my channel. Happy new year అండి అందరికీ. అయితే ఇవాళ సింపుల్గా ఒక ప్యాటర్న్ అయితే చూపిస్తూ మీకు విషెస్ చెప్పాలి అండ్ కొన్ని విషయాలు పంచుకోవాలనిపించి ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. రీసెంట్గా ఏంటి అంటే సిఓడి ఉన్నాయా అక్క అంటున్నారు. బ్యాంగిల్స్ చూపిస్తేనేమో జ్యువెలరీ ఆపేసామనుకుంటున్నారు, జ్యువెలరీ చూపిస్తేనేమో బ్యాంగిల్స్ ఆపేసామనుకుంటున్నారు. అలా ఏం లేదండి. ఈ డిజైన్ ఒకసారి కంప్లీట్ అయ్యాక మీరు వాచ్ చేయండి, కంప్లీట్గా వీడియో వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇది వచ్చేసి నేను బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తల్లో చేసిన డిజైన్ అండి. ఇదైతే యాక్చువల్లీ నేను క్రాఫ్ట్లు చేస్తూ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలి, నా బిజినెస్ని నేనే అన్నప్పుడు నాకు ఈ ఆర్డర్ వచ్చింది. సో ఈ ఆర్డర్ ద్వారాగా నేను మళ్ళీ వర్క్ అనేది రీస్టార్ట్ చేశాననే చెప్పుకోవాలి. అలాంటి డిజైన్ ఇది. నా లైఫ్లో నాకు మంచిగా హైప్ ఇచ్చిన డిజైన్ అనే చెప్పాలి. అది మళ్ళీ న్యూ ఇయర్ రోజే సేమ్ డిజైన్ నాకు ఆర్డర్ వచ్చింది. ఈరోజు ఇది డిస్పాచ్ చేస్తున్నా, అందుకోసమే మీకు అయితే చూపిస్తున్నా అనమాట, నా హ్యాపీనెస్ని షేర్ చేసుకుందామని. సో రెండింటిని మేము అయితే మేనేజ్ చేస్తున్నాము కానీ ఏం ఆపలేదండి. మేకింగ్స్ కానీ అండ్ మెటీరియల్స్ కానీ సేల్స్ అనేది ఆపలేదు. బట్ నేను ఇక్కడ చూపించకపోవడానికి రీజన్స్ ఏంటంటే, డిస్పాచ్ వీడియోస్ చూపించాను అనుకోండి, అక్క ఎప్పుడు డిస్పాచ్ వీడియోస్ అయినా మేకింగ్స్ చూపించండి అంటున్నారు. మేకింగ్స్ చూపిస్తే ఇట్లా షార్ట్ ఫామ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుందా అండి? అవ్వదు కదా. సో లాంగ్ వీడియోస్ తీయాలి. లాంగ్ వీడియోస్ తీస్తే మీరు ఏమైనా చూస్తున్నారా అంటే నాకు అక్కడ పర్సంటేజ్ వ్యూ పర్సంటేజ్ వస్తుంది కదండి నాకు ప్రతి వీడియోకి. నా అస్సలు వ్యూస్ అనేవి లేవు. సో మేము ఇంత కష్టపడి తీసి లాంగ్ వీడియోస్ వ్యూస్ రాకపోతే మాకెంత బాధగా ఉంటుంది. మేము పడ్డ కష్టానికి ఫలితం ఏముందండి. సో అలా మేము తీయలేకపోతున్నాము. బట్ ఇప్పటి నుంచి అయితే న్యూ ఇయర్ రెవల్యూషన్ అనుకోండి, చూసినా చూడకపోయినా నేనైతే మళ్ళీ నా బిజినెస్ని మంచిగా హైప్ ఇవ్వాలనుకోనే మంచిగా ఇస్తున్నాను వీడియోస్ అనేవి. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నాకు చాలా రోజుల తర్వాత నా బిజినెస్కి ఏదైతే స్టార్టింగ్ పాయింట్ మళ్ళీ రీస్టార్ట్ ఒక స్టెప్ ఇచ్చిందో అదే డిజైన్ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ రోజే రావడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ఓవరాల్ లుక్ అయితే డ్రై అయిపోయాక ఎలా ఉందండి ప్యాటర్న్ అనేది. ఇది సింపుల్ ప్యాటర్నే, బట్ నాకు ఫేవరెట్, కస్టమర్కి కూడా చాలా నచ్చిన డిజైన్ అనమాట ఇది. సో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? లైక్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.